హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు బెల్లం పరమాన్నం చేశాను ఈవినింగ్ స్నాక్స్ కోసము. ఒక సంథింగ్ స్పెషల్ పర్సన్ ఉన్నారనమాట మా ఇంట్లో. సో వారి కోసమే ఈ స్నాక్స్ చేశాను. వారు చూపిస్తాను. హాల్లో ఉన్నారనుకున్నా, లేరు, బయట ఉన్నట్టున్నారు. ఇప్పుడే పెద్ద వాన పడింది, చల్లగా ఉందని బయట ఉన్నట్టున్నారు. వీరే మా వారి నానమ్మ, నాకు వరుసకు అమ్మమ్మ అవుతారనమాట. వారి కోసమే చేశాను. ఇప్పుడు తనకు నైంటీ ఫైవ్ ఇయర్స్, కానీ ఇప్పటికీ ఎంత యాక్టివ్గా ఉంటారంటే, ఎంత చక్కగా మెమరీ ఉందో, ఎంత చక్కగా మాట్లాడతారో, అన్ని విషయాలు గుర్తుంటాయి తనకైతే. ఎంత మంచి టైం స్పెండ్ చేస్తానంటే తనతో మాట్లాడుతూ, అంత బాగుంటుంది తనతో మాట్లాడుతూ, తనతో టైం స్పెండ్ చేయడం అనమాట. యాక్చువల్గా వీరు వచ్చేసి, అమ్మమ్మ వచ్చేసి మా అత్తయ్య వాళ్ళ దగ్గర ఉంటారు. వాళ్ళు వచ్చేసి ఇప్పుడు కాశీకి వెళ్ళారనమాట. సో నా దగ్గర ఉంచుకుంటాను, పంపించేయండి అని చెప్పేసి ఇంకా నా దగ్గర పిలుచుకొని వచ్చానమాట అమ్మమ్మను. ఇంకా తింటూ ఇంకా రకరకాల కబుర్లు, ఏంటేంటివో రక కబుర్లు చెప్తూ ఉందన్నమాట. వాళ్ళ షాప్ గురించి, మా షాప్ గురించి విషయాలు అడుగుతూ ఉంది. తర్వాత ఊర్లో విషయాలు, తర్వాత చ ఏంటేంటివో చెప్తూ ఉందన్నమాట. మాకు పొలం ఉందన్నమాట అత్తయ్య వాళ్లకు. ఆ పొలంలో ఏమేమి వేశారు, ఆ పంట గురించి చెప్తూ ఉందన్నమాట. ఎంత హ్యాపీగా ఉంటుందో తనతో మాట్లాడితే. సో దాంతోపాటు ఇంకా అన్నిటికీ మించి జాగ్రత్తలు చెప్తుంది. ఫుడ్ విషయంలో కానీ, వాటర్ విషయంలో కానీ వేస్ట్ చేయకూడదు. తర్వాత ఫ్యూచర్ కోసం ఎంత బాగా దాన్ని ఏమంటారు, మనీ ఎంత జాగ్రత్త చేసుకోవాలి, అసలుకి ఎంత బాగా చెప్తారంటే అంత బాగా చెప్తారు. నాకు భలే ఇష్టం అనమాట అమ్మమ్మతో మాట్లాడుతూ ఉండడము. పెళ్ళి కాకముందు నానమ్మ జేజనాయనతో ఉండేవాళ్ళం కదా, సో మాకు అట్లా అలవాటైపోయి ఇంకా అమ్మమ్మతో, అత్తయ్యతో, మామయ్యతో ఉండడము చాలా ఇష్టం అనమాట. అసలుకి భలే సరదాగా ఉంటుంది వాళ్ళతో మాట్లాడడము, వాళ్ళతో ఇంట్లో ఉండడము, టైం స్పెండ్ చేయడం భలే బాగా సరదాగా ఉంటుందన్నమాట. సో చెప్తూ ఉందన్నమాట, ఏంటేంటో విషయాలు చెప్తూ ఉంది. సో చక్కగా తినేసామన్నమాట. ఇంకా లాస్ట్లో అమ్మమ్మ ఒక సెల్ఫీ దిగుదామా అంటే, ఎందుకు సెల్ఫీ, నేనేం బాగుండనంటే, నాకంటే అందంగా ఉన్నావు నువ్వు, నువ్వు నీకేం తక్కువ అని నేను సరదాగా ఆట పట్టిస్తున్నాను అనమాట. సో ఫైనల్గా అయిపోయింది ఫుడ్ తినడము. సో ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.